Yeah, good evening all of you. Voice is clear ma? Please let me confirm.
Good evening, sir. It's clear, sir.
Yeah, very good, very good. Okay, so మనం సక్సెస్ఫుల్గా Tally Prime అదేవిధంగా అడ్వాన్స్ ఎక్సెల్ కాన్సెప్ట్స్ని డిస్కస్ చేసాం. టుడే ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ గురించి ఒకసారి మీతో నేను డిస్కస్ చేస్తాను. రియల్ టైంలో మీరు జాబ్కి వెళ్ళినప్పుడు కనీసం వీటి గురించి ఐడియా అనేది మీకు ఉండాలి మ్యాండేటరీగా. సో అవి ఏంటి అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. Today is the last days and for the course. So తర్వాత ఎగ్జామ్స్ ఎవరైతే ఫైనల్ ఎగ్జామ్ రాయాలనుకుంటారో నాకు మెసేజ్ చేస్తే నేను ఫైనల్ ఎగ్జామ్ లింక్ ఇచ్చేస్తాను. ఓకే, సో టుడే వచ్చేసి మనం Gmail creation, remote desktops, photos download and background remove. Okay, వీటి గురించి మనం డిస్కషన్ చేస్తాం. రిమోట్ డెస్క్టాప్ అంటే any desk, ultra viewer. Okay, so ఇక్కడ చూడండి, చాలామందికి జీమెయిల్ క్రియేషన్ అండ్ జీమెయిల్ ఎలా సెండింగ్ చేయాలి ఇవన్నీ కొందరికి ఐడియా ఉండొచ్చు, కొందరికి ఐడియా ఉండకపోవచ్చు. బట్ వాటిని ఒకసారి నేను మీతో డిస్కషన్ చేస్తాను. ఓకే, సో మనము క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. జీమెయిల్ క్రియేషన్ లేకుంటే Gmail create, create a Gmail account, create an account. మాది ఉంది కాబట్టి డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది. లాస్ట్లో యాడ్ అన్ అనదర్ అకౌంట్ ఇలా ఇచ్చిన తర్వాత క్రియేట్ అన్ అకౌంట్లోకి వెళ్తే personal use, child or business use ఉంటుంది. ఒకవేళ మీరు పర్సనల్ యూజ్ ఉంటే పర్సనల్ యూజ్ తీసుకోవచ్చు. ఇక్కడ first name for example Shankar, నెక్స్ట్ మంత్, మీరు ఏ ఇయర్ ఉంటే ఆ ఇయర్ ఇచ్చుకోవచ్చు. ఓకే, జెండర్ మేల్. నెక్స్ట్ ఇక్కడ ప్రీ డిఫైన్డ్గా ఆల్రెడీ కొన్ని వస్తాయి. అంటే ఈ పేరుతో ఎవరు తీసుకోలేదు, మీరు తీసుకోవచ్చు అని చెప్తుంది. లేదు మీకు ఓన్గా యూనిక్గా కావాలి అనుకుంటే మీరే ఓన్గా చేసుకోవచ్చు, మీరే ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు. Create your own Gmail account. ఇది ఆల్రెడీ చూడండి, you can use letters, numbers and periods. ఇది ఎవరైనా ఆల్రెడీ తీసుకొని ఉంటే ఆల్రెడీ ఎగ్జిస్ట్ వస్తుంది, లేదు అంటే కొత్తగా క్రియేట్ అవుతుంది. ఎవరు తీసుకోలేదు కాబట్టి తీసుకుంది. పాస్వర్డ్ ఆల్ఫాబెట్స్ ఉండాలి, నెంబర్స్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్స్ కూడా ఉండాలి పాస్వర్డ్లో. ఒకసారి స్కాన్ చేసుకోమంటుంది. కోడ్ మీ యొక్క మొబైల్లో స్కానర్ ఉంటే స్కాన్ చేసుకోమని చెప్తుంది. మీరు జీమెయిల్ ఓపెన్ చేసే ప్లేస్లో స్కానర్ ఉంటుంది, స్కాన్ చేయొచ్చు. కన్ఫర్మేషన్ కోసం మీరా కాదా అని. ఎందుకంటే ఇవన్నీ సేఫ్టీ అనమాట. 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఓకే, ఏదైనా మీరు రిక్వైరీ మెయిల్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్. సో క్రియేట్ అయిపోయింది శంకర్ ప్రసాద్ సి అని, chenchupalli.shankar91@gmail.com. ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అడుగుతుంది, అగ్రీ చేసేయాలి. అక్కడికి జీమెయిల్ క్రియేషన్ కంప్లీట్. ఈ జీమెయిల్ క్రియేషన్కి మీరు 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాలి. చేసుకోలేదంటే మీ మెయిల్ హ్యాక్ అయినా చేస్తారు ఎవరైనా. ఇప్పుడు వెళ్ళి ఒకసారి జీమెయిల్లోకి వెళ్ళాలి.
అక్కడికి జీమెయిల్ క్రియేషన్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఇది మీ mail. So Shankar Prasad Chenchupalli.Shankar91. Manage your అకౌంట్లోకి వెళ్ళి 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఎవరైనా మీ జీమెయిల్ అనేది మీ మొబైల్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ కాకుండా వేరే వాళ్ళ దాంట్లో ఎక్కడైనా మీరు ఓపెన్ చేసి ఉన్నా కూడా నెంబర్ ఆఫ్ డివైసెస్, ఎన్ని డివైసెస్లో ఆన్ అయింది అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఎందుకంటే చాలామంది హ్యాక్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఇక్కడ మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. పర్సనల్ ఇన్ఫో, పేరు మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవచ్చు. ఓపెన్ చేసుకొని ఈ పేరు మీరు మార్చుకోవాలనుకుంటున్నారు, మార్చుకోవచ్చు. సి శేఖర్, సేవ్, మార్చుకోవచ్చు. బ్యాక్. సో మీరు ఏదైనా వెరిఫికేషన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇక్కడ పాస్వర్డ్ కూడా షో చేస్తుంది. తర్వాత డేటా అండ్ ప్రైవసీ, ఇక్కడ వెళ్తే మీకు ఇక్కడ అకౌంట్ కావాలనుకున్నా వద్దనుకున్నా డిలీట్ కూడా చేసుకోవచ్చు. డిలీట్ ఏ గూగుల్ అకౌంట్ వద్దనుకుంటే డిలీట్ చేయొచ్చు, మీకు ఆ ఐడి వద్దనుకుంటే. తర్వాత సెక్యూరిటీ, ఇక్కడ 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాలి. 2 స్టెప్ వెరిఫికేషన్ అంటే మీ జీమెయిల్ ఎవరైనా ఓపెన్ చేయాలని ట్రై చేస్తే మీ మొబైల్కి ఓకే మెసేజ్ వస్తుంది, మీ మెయిల్ ఎవరు ఓపెన్ చేస్తున్నారో మీరా కాదా అని. ఇక్కడికి వెళ్ళి మీ మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఒకసారి చెకప్ చేసుకోవాలి. Turn on 2 step verification, India, mobile number మీది ఇవ్వాలి. Next, save. ఇంతకుముందు ఓటీపీ వచ్చేది, ఇప్పుడు ఓటీపీ ఏమీ లేదు, డైరెక్ట్ నార్మల్గా ఇచ్చేసాడు. డన్. ఇట్లా 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకుంటే మీకు తెలియకుండా మీ మెయిల్ ఎవడైనా ఓపెన్ చేస్తే మీకు మెసేజ్ వస్తుంది, 2 స్టెప్ వెరిఫికేషన్ ఆన్. ఓకే, మీ మొబైల్ నెంబర్. తర్వాత ఎన్ని డివైసెస్లో ఇది ఆన్ అయి ఉంది, ఒకే డివైసెస్లో ఆన్ అయింది, ఓన్లీ ఒక డివైజే చూపిస్తుంది. ఇక్కడ ఒకటి కాకుండా ఇంకా చాలా చూపించాయంటే మీకు తెలియకుండా మీ యాక్సెస్ ఎక్కడెక్కడో ఉంది అని అర్థం. అది కూడా మీరు చెక్ చేసుకోవాలి.
ఇక్కడికి వచ్చి మీరు వద్దనుకుంటే రిమూవ్ చేసేయచ్చు. ఇంతకుముందు నాది యూట్యూబ్ ఛానల్ హ్యాక్ చేశారు. ఇక్కడికి వచ్చి నేను సైన్ అవుట్ చేశా. అప్పుడు సైన్ అవుట్ చేసింటే అప్పుడు నా యూట్యూబ్ ఛానల్ నాకు చేతిలో నిలబడింది. లేదంటే నాది ఎవరో హ్యాకర్స్ చేసేవాళ్ళు. ఇది చాలా ఇంపార్టెంట్. మీ దాంట్లో కాకుండా ఎక్కడైనా ఓపెన్లో ఉంటే మర్చిపోయి ఉంటే ఇక్కడికి వచ్చి మీరు దాన్ని లాగౌట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ మీరు సేవ్ చేసేటన్నీ కూడా దీనిలోకి వస్తూ ఉంటాయి. కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఆన్లో పెట్టారంటే మీ మొబైల్లో సేవ్ చేసేటన్నీ ఇక్కడ యాడ్ అవుతూ వస్తాయి. ఇక్కడ ఆన్ పెట్టారంటే జీమెయిల్కి లింక్ అవుతాయి. ఇలా ఇక్కడ ఉంటాయి ఫీచర్స్ అన్నీ. మీరు ఫోటో పెట్టుకోవాలంటే ఫోటో పెట్టుకోవచ్చు. మీ సిస్టంలో ఏదైనా ఫోటో ఉంటే ఫోటో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోటో కూడా అప్లోడ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడికి వెళ్ళి జీమెయిల్. సో తర్వాత కంపోజ్ అంటే చెంచుపల్లి శంకర్ అనే మెయిల్ నుంచి వేరే వాళ్ళకి మెయిల్ పంపించాలి. ఓకే, ఇప్పుడు నాకు పంపించాలి. penchupalli.lokesh@gmail.com ఈ మెయిల్కి పంపిస్తున్నాను. సబ్జెక్ట్ లెటర్ కానీ ఏదైనా కానీ, leave letter, dear sir, I am Lokesh from Kadapa. I would like to request you and inform you. Please grant me 1 week leave, not 10 days. ఇట్లా thanks and records.
శంకర్ అనే పర్సన్ నాకు మెయిల్ రాస్తున్నాడు. ఏదైనా డాక్యుమెంట్స్ పంపించాలి, ఇక్కడికి వెళ్ళి మీ సిస్టంలో ఫొటోస్ కానీ డాక్యుమెంట్స్ కానీ పీడిఎఫ్స్ కానీ ఏవైనా పంపించాలనుకుంటే పంపించచ్చు. ప్రజెంటేషన్స్ కానీ అన్నీ కూడా అప్లోడ్ అవుతాయి. ఈ విధంగా మీ మెయిల్ ఐడి అనేది కరెక్ట్గా ఉండాలి. Send message sent. ఇప్పుడు వెళ్ళి నా దాంట్లో చూస్తాను, వచ్చాయా అక్కడ? ఇక్కడ చూడండి, leave letter. Okay sir, I'm Lokesh from Kadapa. ఏవైతే ఫొటోస్ కానీ పీడిఎఫ్స్ కానీ అన్నీ వచ్చేసాయి. ఓకే, వీటిని డౌన్లోడ్ చేసుకుంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇక్కడ డౌన్లోడ్ చేస్తే డౌన్లోడ్ అయిపోతాయి. ఇప్పుడు నాకు వచ్చాయి కాబట్టి నేను మళ్ళీ రిప్లై ఇస్తా. Okay, thank you. ఎక్కడైనా కంపెనీలో పనిచేస్తే మీకు కన్వర్ట్ చేసి ఇలాగే జరుగుతుంది. Thanks for update. మళ్ళీ లోకేష్ నుంచి శంకర్కి మెయిల్ పోతుంది. రీఫ్రెష్ చేయండి. అవుట్ సైడ్ నుంచి మెయిల్స్ వస్తే అన్నీ ఇన్బాక్స్లో ఉంటాయి. వచ్చిందా? Thanks for update. ఇలా కాన్వర్జేషన్ జరుగుతుంది. ఓకే, నువ్వు పంపించింది చూసుకోవాలంటే సెంట్లో ఉంటాయి. ఎవరికి ఏం పంపించాలో చూసుకోవాలంటే సెంట్లో చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఏవైనా మెయిల్స్ పంపిస్తున్నారు, మధ్యలో ఆ మెయిల్స్ ఆఫ్ చేశారు, డ్రాఫ్ట్స్లో ఉంటాయి. ఏవైనా కొన్ని మెయిల్స్ రావు, రాంటివి ఎక్కడ ఉంటాయంటే స్పామ్లో ఉంటాయి. ఇక్కడ స్పామ్లోకి వచ్చి మీరు చెక్ చేసుకోవాలి. కొన్ని మెయిల్స్ వాళ్ళు పంపించుంటారు కానీ మీరు రాలేదని చెప్తారు, అప్పుడు మీరు వెళ్ళి స్పామ్లో చూసుకోవాలి. ఓకే, ఏదైనా డేటా ఎక్కువ అయిపోయింది, ఇలా డిలీట్ చేయాలనుకుంటున్నారు, వీటిని సెలెక్ట్ చేసుకొని డిలీట్ కూడా చేసుకోవచ్చు. మొత్తం సెలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసామంటే మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 50 ఉంటాయి మెయిల్స్ ఒక పేజీలో, మొత్తం సెలెక్ట్ అవుతాయి. డిలీట్ కొట్టామంటే మొత్తం డిలీట్ అవుతుంది ఇక్కడ. అలా ఈ విధంగా. ఓకే, మనం సెండ్ చేసిన సెండ్లో ఉంటాయి. డ్రాఫ్ట్స్లో కానీ డ్రాఫ్ట్స్లో కొన్ని ఉంటాయి. ఎవరికైనా సెండ్ చేస్తా ఆపేసి ఉంటాం, వద్దనుకుంటే వీటన్నిటి సెలెక్ట్ చేసి డిలీట్ కూడా చేయొచ్చు. లేదంటే సింగిల్ సింగిల్. వద్దు అనుకుంటే ఇక్కడ వెళ్ళి సైన్ అవుట్ చేయాలి. నాకు చాలా మెయిల్స్ ఉన్నాయి కాబట్టి ఇలా కనబడుతున్నాయి. మీరు సింగిల్గా ఉంటే ఇక్కడ సైన్ అవుట్ ఉంటుంది. సైన్ అవుట్ అయ్యారంటే సైన్ అవుట్ అయిపోతుంది, టోటల్గా బ్యాక్ వచ్చేస్తారు. సో తర్వాత డ్రైవ్, దీంట్లో మీరు మీ మొబైల్లో ఉన్న ఫొటోస్ కానీ ఏదైనా ఫైల్స్ కానీ డేటా డ్రైవ్లో పెట్టుకోవాలంటే డ్రైవ్లో పెట్టుకోవచ్చు. ఒక్కొక్క జీమెయిల్ అకౌంట్కి జీమెయిల్ వాడు 15 GB data ఇస్తాడు. ఆ 15 GB డేటాని ఇక్కడ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. వీడియోస్ అయినా, పీడిఎఫ్స్ అయినా, టెక్స్ట్ అయినా ఏవైనా కావచ్చు. న్యూ లేక్ వెళ్ళి ఆ ఫైల్ అప్లోడ్, ఏదైనా పీడిఎఫ్ కానీ ఏదైనా స్మాల్ వీడియోస్ కానీ టెక్స్ట్ కానీ ఏదైనా అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి అప్లోడ్ అవుతున్నాయి. My డ్రైవ్లోకి వస్తే ఇక్కడ ఉంటాయి డేటా. చూసారా, డేటా అంత పడిపోయింది. వీటిని ఎవరికన్నా యాక్సెస్ కూడా ఇవ్వచ్చు. లేదు వీటన్నిటిని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి ఫోల్డర్లో కూడా వేయచ్చు. ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కలిపి నేను ఆ ఫోల్డర్లో పడేస్తాను. మొత్తం సెలెక్ట్ చేసుకొని ఇట్లా ట్రాక్ చేయండి, అన్నీ కలిపి దానిలో వెళ్ళిపోతాయి, వాటి లోపల ఉంటాయి. ఈ డేటా ఎవరికైనా యాక్సెస్ ఇవ్వాలి. ఈ డేటాని లోకేష్కి ఇవ్వాలి యాక్సెస్. అతను అమెరికాలో ఉన్నాడు, అతనికి నేను యాక్సెస్ ఇస్తాను, అతను అక్కడి నుంచే చూస్తాడు. చెంచుపల్లి లోకేష్కి నేను యాక్సెస్ ఇస్తున్నా. చూడండి ఇక్కడ రెస్ట్రిక్టెడ్ అంటే నువ్వు ఎవరికైనా యాక్సెస్ ఇస్తున్నావు, అతను మాత్రమే చూసుకోవాలి, అతను మళ్ళీ వేరే వారికి సేవ్ చేయకూడదు, షేర్ చేయకూడదు. కాబట్టి రిస్ట్రిక్టెడ్ పెట్టారు. ఎనీవన్ పెట్టానుకో, నేను అతనికి షేర్ చేస్తా, అతను మళ్ళీ వేరే వాళ్ళకి షేర్ చేస్తాడు, ఆ ఆప్షన్ ఉంటుంది. కాబట్టి రిస్ట్రిక్టెడ్ పెట్టుకోండి. పెట్టుకొని అతని మెయిల్కి ఇవ్వాలి. ఇక్కడ వ్యూవర్, కామెంటర్, ఎడిటర్ ఇవ్వకూడదు. వ్యూవర్ ఇచ్చామంటే అతను జస్ట్ చూసుకొని డౌన్లోడ్ చేసుకున్నాడు అంతే. అన్ని ఆప్షన్స్కు అన్ని యాక్సెస్ తనకి ఇవ్వకూడదు.
Access updated. ఇప్పుడు లోకేష్కి వెళ్ళిందా లేదు చూడండి. ఇన్బాక్స్లోకి వెళ్ళండి, వచ్చిందా LIT data అని. ఇది ఓపెన్ చేయండి, ఓపెన్. సో ఇప్పుడు చెంచుపల్లి శంకర్ అనే పర్సన్ ఇండియాలో ఉన్నాడు. అతని డేటా నేను అమెరికాలో ఉంటే నాకు యాక్సెస్ ఇచ్చాడు. నేను అమెరికాలో నుంచి ఈ యాక్సెస్ని చూస్తా ఇలా ఈ విధంగా. ఓకే, ఈ విధంగా షేరింగ్ కూడా చేయొచ్చు. ఇంకా వద్దు అనుకుంటే లాస్ట్లోకి వెళ్ళి లాగౌట్ అవ్వచ్చు. ఇలా జీమెయిల్కి సంబంధించిన ఆప్షన్స్ మనం చూస్తాం. ఓకే, నెక్స్ట్ రిమోట్ డెస్క్టాప్స్. ఇవి మీరు హైదరాబాద్లో, బెంగళూరులో ఉన్నారు, నేను కడపలో ఉన్నాను. నేను మీ సిస్టంలో ఏదో ఎర్రర్ వచ్చింది, నేను ఇక్కడి నుంచి చూడాలి, ఎలా? అప్పుడు ఎనీ డెస్క్ అనేది కొంతవరకు ఫ్రీగా ఇచ్చారు. ఎక్కువ యూజ్ చేసే కొద్దీ దాన్ని డబ్బులు చేశారు. ఇలా ఎనీ డెస్క్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. దీన్ని ఓపెన్ చేసామంటే ఒక ఐడి అనేది అడుగుతుంది. ఈ విధంగా ఈ నెంబరు అక్కడ వాళ్ళు కూడా సిస్టమ్ ఓపెన్ చేసుకుని ఉండాలి. ఈ నెంబర్ చెప్పామంటే ఆ నెంబర్ కూడా వాళ్ళు అక్కడ సెర్చ్ చేసుకుంటారు. ఓకే, యాక్సెప్ట్ వస్తుంది. యాక్సెప్ట్ ఇచ్చేస్తే అతని సిస్టమ్ నీకు యాక్సెస్ తీసుకుంటారు. ఇది one type of remote desktop. Next ultra viewer, ultraviewer.net. దీన్ని సెలెక్ట్ చేసి ఇది కూడా అంతే, ఇది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టలేషన్ చేసుకున్న తర్వాత డెస్క్టాప్ మీదకి ఈ విధంగా ఫైల్ వస్తుంది. ఇక్కడ your ID password చెప్పామంటే మన సిస్టాన్ని వాళ్ళు యాక్సెస్ తీసుకుంటారు. వీటిని రిమోట్ డెస్క్టాప్స్. సో తర్వాత ఫొటోస్ ఏమైనా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి లైక్ సో ఏదైనా ఫోటో సెలెక్ట్ చేశాను, దీన్ని మౌస్తో రైట్ క్లిక్ ఇచ్చేసి సేవ్ యాజ్ చేస్తున్నాను. కొన్ని జేపీజీ ఫైల్స్ ఉంటాయి, కొన్ని ఎఫ్బిఎంపి ఫైల్స్ కూడా ఉంటాయి. జేపీజీ ఫైల్స్ ఉంటేనే రిమూవ్ చేయగలుగుతాం బ్యాక్గ్రౌండ్, లేదంటే రిమూవ్ చేయలేము. ఇప్పుడు ఈ ఫైల్స్ని బ్యాక్గ్రౌండ్లో రిమూవ్ చేయాలి. అప్పుడు సాఫ్ట్వేర్స్ ఏం యూజ్ చేస్తాం? remove.bg. remove.bgలోకి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేయొచ్చు. బ్యాక్గ్రౌండ్ మనం యూట్యూబ్లో తమ్నేల్స్ మీద ఫొటోస్ పెట్టుకుంటాం కదా, అలా చూడండి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోతుంది నీట్గా. డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోయింది. ముందు ఇలా ఉంది. ఇలా remove.bgలో చేయొచ్చు, లేదంటే slasher.com అయినా చేయొచ్చు. slasher.com upload image ఇక్కడ కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఏమైనా ఫొటోస్ ఉన్నా కూడా చేయొచ్చు. డౌన్లోడ్ ఇలా కూడా యూజ్ చేయొచ్చు మనం. సో వీటిని మనం remote desktops and internet concepts, okay. So తర్వాత సబ్ ఫెసిలిటీస్ ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ సంబంధించి క్లియర్ అమ్మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any one? Okay. So exam రాసే వాళ్ళు ఎవరైతే ఉంటారో నాకు ఫైనల్ ఎగ్జామ్ చెప్పారంటే నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను.